సభా సరస్వతి నా నమస్కారములు. ప్రిన్సిపాల్ శ్రీ విద్యాగురు, మా శ్రీ విద్య ఏకత్వం యాన్యువల్ డేకి మా యాజమాన్యం మేము నిర్వహిస్తున్న స్కూల్ యాన్యువల్ డేకు హైదరాబాద్ శాసనసభ సమావేశాల్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరాడంబరుడు, పేదల పాలిటి పెన్నిధి, మన కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధికే నిరంతరం కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన మహోన్నత వ్యక్తి మన ఎమ్మెల్యే గారు మా స్కూల్ యాన్యువల్ డేకి ముఖ్య అతిథిగా విచ్చేసి నా శ్రీ కూనంనేని సాంబశివరావు గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. వారిని ఎంతో బిజీగా ఉన్న వచ్చినందుకు వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు చెందినప్పటికీ చెందినప్పటికీ మహారాష్ట్ర క్యాడర్గా ఐపీఎస్ అధికారిగా నియమింపబడి రెండు వేల ఆరు జూన్ పన్నెండు హైదరాబాద్లో డిఐజీగా బాధ్యతలు నిర్వహిస్తూ మన రాష్ట్రం మరియు ఇతర రాష్ట్రాల్లో జరిగిన అక్రమాలకు సంబంధించిన విషయాల్లో సమర్థవంతంగా సమగ్రమైన దర్యాప్తు జరిపి దోషులు ఎంతటి గొప్పవారైనా శిక్షలు పడేటట్లు చేసి తన పేరు వాసగిరి లక్ష్మీనారాయణ గారు అయినప్పటికీ జేడి లక్ష్మీనారాయణ గారుగా వార్తల్లో ఒక సంచలనాలను సృష్టించిన ధీశాలి. అలాంటి మహామేధావి అయిన శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారి గురించి ఎంత చెప్పుకున్నప్పటికీ తక్కువే అవుతుంది. వారు మన స్కూల్ యాన్యువల్ డేకి విశిష్ట అతిథిగా వచ్చినందుకు మా హృదయపూర్వక అభినందనలు. అలాగే మన కొత్తగూడెంలో నిరంతరం వైద్య సేవలు అందిస్తూ సాధారణమైన క్లబ్ను, కొత్తగూడెం క్లబ్ని బాలోత్సవ క్లబ్గా తీర్చిదిద్ది జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయిలో బాలోత్సవాలు లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి నిర్వాహంగా నడిపి, వెనక రోజుల్లో మన కొత్తగూడెం అంటే బొగ్గు గనులకు హెడ్ క్వార్టర్గా ఉండేది. అటువంటి బొగ్గు గనులు నల్లబంగారానికి హెడ్ క్వార్టర్గా ఉన్న దాన్ని బాలోత్సవాలకు కూడా ఒక హెడ్ క్వార్టర్గా తీర్చిదిద్దిన డాక్టర్ వాసిరెడ్డి రమేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం హృదయపూర్వకంగా. అలాగే మా మాకు సంస్థలకు ఎప్పుడు న్యాయపరమైన సలహాలు అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా శ్రేయభిలాషి అడ్వకేట్ గారైన జీవికే మనోహర్ గారికి నా హృదయపూర్వక స్వాగతం. ఈ విద్యా సంస్థల అభివృద్ధికి పాటుపడుతూ తగిన సలహాలు ప్రోత్సాహం అందిస్తున్న మా సంస్థల సెక్రటరీ గారైన శ్రీ కెవి రవికుమార్ గారికి స్వాగతం. హైదరాబాద్ వంటి నగరాల్లో ఉన్న కార్పొరేట్ విద్యను మన కొత్తగూడెం విద్యార్థులకు అందించాలన్న.